గురించి, దేవుడు వినాయకుడి గురించి.
వినుకొండ గురించి మా అదెవడో వీడియో తీస్తున్నా, తీయొద్దని చెప్పు.
ఏ తీయకమ్మా, పనికొచ్చే ముఖం కాదు ఇది. సార్ ఓకే,
నేను వీడియో తీయొద్దు అన్నా. ఏ ఆ పిల్లది నవ్వుతుంది.
నవ్వద్దు నవ్వద్దు నవ్వద్దు.
కర్ణాటక నుంచి వచ్చా, మీ వినుకొండ గురించి మాట్లాడతా. అంతకన్నా ముందు ఒక మహానుభావుడి గురించి చెప్పాలి.
ఎవరు సార్?
ఎవరు అడిగి ఫ్రంట్కి మా మా తాతరా, మా తాత వినుకొండ కన్నా గొప్పోడు.
మీ తాత? సరే సార్ మాట్లాడు.
వెనకాల ఎవరు
పక్కన అసలే కోపిస్తే సార్కి ఫైల్స్ ఉన్నాయి,
ఏమున్నాయి ఆఫీస్లో ఫైల్స్ అని చెప్పరా, కింద ఫైల్స్ అనుకోగలరు వాళ్ళు.
ఫైల్స్.
వినుకొండ గురించి మాట్లాడతా. అంతకన్నా ముందు ఒక మహానుభావుడు మా తాతగారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వినుకొండలో నీళ్లు లేనప్పుడు మా తాతగారు మా బామ్మగారు ఇద్దరు కలిసి రాత్రంతా
ఓకే ఓకే. ఆ బంగారు ఏంటి ముద్దు కావాలా? సరిపోతే ఇంకోటి
ఏంట్రా మటన్ బొక్క సిక్కుతున్నావు
లేదు సార్, మా ఆవిడ.
మా తాతగారు ఏం పీకారు అంటాడు ఎవడు, నాకు వెళ్ళేలోపు వాడు కావాలి.
Okay okay
nineteen forty సెవెన్లో మా తాతగారు వినుకొండలో నీళ్లు లేనప్పుడు
sir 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 mic పెట్టు, తగ్గించు, వెనక్కి వెళ్ళి లెఫ్ట్ లెఫ్ట్ రైట్, ఆ స్ట్రైట్ ఇంటికి వెళ్ళిపో సార్.
నువ్వే కదరా స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోమన్నావు.
మీరెందుకు తిరుగుతున్నారు?
అరే లెఫ్ట్ వెళ్ళు, రైట్ వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు, మరి
మీకా సార్? మా సౌండ్ అని చెప్పా, ఇది కూడా తెలుసుకోకుండా ఎవరో నీకు సీట్ ఇచ్చింది.
దిగిపోతే మైకు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకొండలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు?
సిగ్గులేదురా, కడుపు కన్నా తిట్టురా, కడి తిట్టురా, దున్నపోతున్నా విన్నారా? నీ మోకాడికి అద్దాలు ఒకటి.
ఎవడ్రా ఎవడ్రా
ఆడెవడో రోడ్డు మధ్యలో కారటం పెట్టాడు.
మనిషివా?
మనిషివా పశువా?
సిగ్గుండాలి.
సిగ్గుండాలి, ఉంటే సరిపోదు, ఎక్కడ పెట్టాలో తెలియాలి.
కారు కొంటే సరిపోదు. ఎవడ్రా? ఎవడు
పందిరా నిన్నరా?
మనిషివా?
మనిషివా దున్నపోతువా?
సిగ్గుండాలి.
సిగ్గుండాలి రే, ఆడే
ఎవడ్రా? బుద్ధి ఉండాలి.
బుద్ధి ఉండాలి.
కారు నెంబర్ ఎంత?
డబల్ జీరో డబల్ జీరో ఏమంటే ఇక మీద
అది నా కారు. అంటే నా కారు పెట్టి నన్నే బూతులు తిట్టిస్తావా?
సరే సరే
ఫ్యాన్సీ నెంబర్ తెలియదా నీకు?
జీరో
అసలు ఎవరితో మీ చుట్టాలేదు, మీ అమ్మాయి నిన్నేది, ఆ ఇల్లు ఎవరిది?
మాదే,
అది ఎవరు చెయ్యిపో ఒకసారి.
మా అమ్మ సొంతమ్మ.
సొంత అమ్మ నీ కొడుక? నీ కొడుకు లాగా నీ ఇల్లు కూడా సన్నగా అంతే. నీ నీ మొక్కం చూసి వదిలేస్తున్నా వాడిని. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకొండలో నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు చెప్పు. ఎందుకు కొట్టావు వీటి మీద? ఏమైంది నాన్న?
హలో హలో, మైక్ బాగానే పనిచేస్తుంది.
నా బర్రె తప్పిపోయింది సార్,
బర్రె కాదురా, వినుకొండలో గేదె అంటారు.
నా గేదె తప్పిపోయింది సార్,
అరే ఇది అడుగుతున్నాడు, గేదె తప్పు
ఏమైంది?
నా గేదె తప్పిపోయింది సార్.
తప్పిపోలే, ఇక్కడే ఉంది.
ఎక్కడ?
అదేంటి వెళ్ళి చూసుకోపో.
అమ్మతోడు సేమ్ నా బర్రె లెక్కన ఉన్నది సార్. తోకేది తోక తోక తోక
ఓ దగ్గర పెట్టాను, వస్తాను చూపిస్తాను, చూస్తావా?
సార్. నా బర్రె పాలిస్తా సార్ రోజుకు లీటర్.
నేను ఇరవై లీటర్లు ఇస్తాను, పితుక్కుంటావా?
ఎట్లా
చెత్త నా బడికి మనిషికి తేడా తెలియదురా. పాలు కావాలా పాలు నీకు? నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకొండలో నీళ్లు లేనప్పుడు ఏం చేశారు? ఇది అట్లా ఇది ఒక ఎమ్మెల్యే మీ ఊరు వచ్చినప్పుడు మీలో ఎప్పుడైనా నీళ్లు తాగుతా అడిగాడా?
నీళ్ళు
వీడు మగాడంటే ఇలాంటి వాడు మంచి. నువ్వు తాగుతున్నావేంట్రా?
మూత వెళ్తలేదు సార్, వెళ్తలేదు,
మూత అది వెళ్తుంది కదరా, మూత వస్తలేదు.
వస్తలేదు, వస్తుంది
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఏమైందిరా?
అమ్మ నాన్న తప్పిపోయారు.
ఇప్పుడే కదరా మీ అమ్మ పైనుంచి చెయ్యి ఊపింది, ఎంత రైట్ వెళ్ళిపోయిందిరా మీ అమ్మ?
రెండో అమ్మ నాన్న తప్పిపోయారు.
రెండు
అమ్మ నాన్న తప్పిపోయారు.
అంటే ఒకరికి ఇద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు ఉంటారని అమ్మ నాన్న తప్పిపోయారు.
అవును,
వాళ్ళు తప్పిపోలేదురా, బోసిడీకే నువ్వు తప్పిపోయావు.
అదే అదే మార్కెట్లో.
ఎక్కడ మీ ఇల్లు మార్కెట్లోనా? ఇది పెడతా అమ్మా, ఇంకా అనౌన్స్ చేయలేదు.
అమ్మా
అమ్మా ఈ పిల్ల
అమ్మా
బుజ్జి అమ్మ పేరేంటి?
అమ్మా
అమ్మ కాదురా నీ అమ్మ. అమ్మకి ఒక పేరు ఉంటుంది కదా, మా అమ్మని ఏమని పిలుస్తావు?
మమ్మీ
మమ్మీ అని ప్రతి వాడు పిలుస్తాడు. నాన్న పేరు?
నాన్న
నాన్నకు ఒక పేరు ఉంటుంది, కొండేది పప్ప.
పప్పా అది నువ్వు కదా.
రే పప్ప, నాన్న భాస్కర్, నాన్న పేరు అప్పారావు, నరేష్.
ఆ ఆ ఆ ఆ ఆ నరేష్ వాళ్ళ డాడీ అని పిలుస్తారు.
నరేష్ నాన్నని ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు పిలుస్తారు? అంతేగాని ఆ భోసిడికే కనుక ఒక పేరు లేవి లేదు. జ్ఞానం చేస్తా. ఈ పిల్లాడి తల్లిదండ్రులు, ఈ పిల్లాడి తల్లి, ఈ పి ఈ పి ఈ పి ఈ పి
సార్. సార్ కొట్ట కొట్టగా నా కొడుకే సార్.
ఒరే మీ నాన్న వచ్చాడు, వెళ్ళు.
ఆడెవడో నాకు తెలీదు.
ఏ
మా నాన్న ఇంత చండాలంగా ఉన్నాడు.
పోయి ఇక్కడి నుంచి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకో
ప్రియా ఇప్పుడు జాగా కూడా లేదు.
చెప్పు చెప్పు.
ప్రియా, నిన్ను చూడగానే నన్ను నేనే మర్చిపోయా. నీ చెల్లెని చూడగానే నేను కొడుతున్నావా?
ఎమ్మెల్యే మాట్లాడుతుంటే మధ్యలో వచ్చి కింద నుంచి వెళ్ళిపోతుంది పోవటం.
నీకు ఎప్పుడైనా వెళ్ళిపోయిందా?
ఆ చూపిస్తావా చూస్తావా? నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకొండ నీళ్ళు లేనప్పుడు ఏం చేశారు?
సార్ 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 చిన్న సన్మానం.
ఇది మీ ఏరియాకు ఒక ఎమ్మెల్యే వచ్చినప్పుడు మీరు సన్మానం చేయాలి. చేయమా?
గట్టిగా చెప్పట్లమ్మా.
ఇది చూసుకో, కమిటీ వాళ్ళు పెద్ద సాల్వ ఇచ్చారుగా, పెద్దదంతా చేయి.
సారీ సార్, పెద్ద ఒకసారి సార్ మైక్ పట్టుకోండి sir.
Okay,
Thank you so much. ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు.
ఇలా శాలువా చాలా పెద్దది ఇచ్చారు.
ఆ, ఓకే.
నీకు షర్టు ప్యాంటు మిగిలి కుట్టించుకోక ఒక గుడ్డ మిగిలిపోద్ది.
ఆ, నీ కట్రాలు కుట్టిస్తా.
ఏం చేస్తావు ఆ గుడ్డ? ఏది అమ్మేది? పంపిస్తాను నీ దగ్గరికి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు వినుకొండలో నీళ్లు లేనప్పుడు
ఆయ్.
ఎవరు ఒరే పిచ్చోళ్ళు ఎవరు స్టేజ్ ఎక్కించారు?
పిచ్చాడు మిమ్మల్ని ఎక్కించుకోండి.
ఏం కావాలి?
ఉమ్.